Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఏ దేశము మొదటి మహిళా అధ్యక్షురాలుగా షైన్బామ్ ఎన్నికయ్యారు? Correct answer Mexico. Claudia Sheinbaum Mexico తొలి మహిళా అధ్యక్షురాలుగా ప్రమాణం చేయడం ద్వారా చరిత్ర సృష్టించారు. ఇది దేశానికి ఒక ముఖ్యమైన మైలురాయి. మొరేనా పార్టీకి చెందిన ఆమెకు సన్నిహిత సహచరుడైన గత అధ్యక్షుడు ఆండ్రెస్ మాన్యుయల్ లోపెస్ ఒబ్రడోర్ తర్వాత పదవిలోకి వచ్చారు. షైన్బామ్ నాయకత్వం ప్రగతిశీల విధానాలు కొనసాగింపునకు ప్రతీకగా నిలుస్తుంది. మెక్సికోను నేతృత్వం వహించిన తొలి మహిళ షైన్బామ్. స్వాతంత్రం తర్వాత చాలా కాలంగా పురుషాధిపత్యం అధ్యక్షుల చరిత్రను దాటుకొని వస్తున్నారు. మెక్సికో సిటీ మేయర్గా సేవలందించిన తొలి మహిళగా ఆమె ప్రఖ్యాతి పొందారు. నెక్స్ట్ వన్ చూద్దాం. హార్న్బిల్ ఫెస్టివల్ వేడుకలు ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? Correct answer Nagaland. Nagaland పర్యాటక శాఖ డిసెంబర్ ఒకటి నుండి పది వరకు కిసామా యొక్క హెరిటేజ్ విలేజ్లో ఇరవై ఐదవ హార్న్బిల్ ఫెస్టివల్ను జరుపుకోనుంది. ఇది ఈ వేడుక యొక్క రజతోత్సవాన్ని సూచిస్తుంది. పర్యాటక శాఖ కమిషనర్ మరియు కార్యదర్శి డాక్టర్ జి హుకుగా శ్యామ ఈ వేడుకపై ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తూ ఇది ఒక అసాధారణ ఉత్సవం అవుతుందని తెలిపారు. పర్యాటక కార్యదర్శి జి హుకుమా సారీ అండి హుకుగు శ్యామ గిరిజన సంఘాలను ఈ వేడుకను ఘనంగా చేసేందుకు సహకరించాలని కోరారు. ముఖ్యంగా పర్యాటకుల కోసం. వీరు పర్యాటకుల సౌకర్యం అత్యంత ముఖ్యమని, పది రోజులు ఈ వేడుకలోని వారి ప్రత్యేక అతిథులుగా గౌరవిస్తామని వెల్లడించారు. వివిధ గిరిజన సంఘాలు ప్రభుత్వంతో సహకరించి ఈ వేడుకకు హాజరయ్యే వేలాది దేశీయ మరియు అంతర్జాతీయ పర్యాటకులకు స్వాగతం పలికే స్నేహపూర్వక వాతావరణం సృష్టించడానికి మద్దతు ఇవ్వాలని ఆయన కోరారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆర్మడ్ ఫోర్సెస్ మెడికల్ సర్వీస్లో మొదటి మహిళా డైరెక్టర్ జనరల్గా పదవిని చేపట్టిన తొలి మహిళా అధికారి ఎవరు? Correct answer Aarti Sarin. Surgeon vice admiral Aarti Sarin సైన్య వైద్యుల వైద్య సేవ డైరెక్టర్ జనరల్ పదవిని చేపట్టిన తొలి మహిళా అధికారిగా చరిత్ర సృష్టించారు. డీజీ ఏఎఫ్ఎంఎస్ రక్షణ మంత్రిత్వ శాఖకు నేరుగా బాధ్యత వహిస్తూ సాయుధ దళాలకు సంబంధించిన మొత్తం వైద్య విధానాలపై సమగ్ర నిర్ణయాలను తీసుకుంటుంది. ఆమె త్రివిధ దళాల వైద్య సేవలో నాయకత్వాన్ని స్వీకరించి ఈ పదవిని చేపట్టిన తొలి తొలి మహిళా అధికారిగా చరిత్రలో నిలిచారు. ఇది భారత భారతీయ సాయుధ దళాలలో సేవలందించిన అత్యంత ఉన్నత స్థాయి మహిళా అధికారిగా ఆమె స్థానం.
నెక్స్ట్ వన్ చూద్దాం. విద్యార్థులు చారిత్రక ప్రదేశాలను సందర్శించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏ కార్యక్రమం ప్రారంభించినది? Correct answer Telangana Darshini. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఎటువంటి ఖర్చు లేకుండా చారిత్రక మరియు పర్యాటక ప్రదేశాలను అన్వేషించడానికి తెలంగాణ దర్శిని కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇది ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల విద్యా అనుభవాలను మెరుగుపరచడానికి కూడా రూపొందించబడింది. తల్లిదండ్రుల సమ్మతి మరియు సాధారణ హాజరు అవసరమయ్యే ప్రభుత్వ సంస్థలలో రెండవ తరగతి నుండి విశ్వవిద్యాలయం స్థాయి వరకు విద్యార్థులకు అందుబాటులో ఉంటుంది. ప్రయాణం, వసతి మరియు భోజనం కోసం పన్నెండు పాయింట్ ఒకటి సున్నా కోట్లు కేటాయించారు. ఒకరోజు పర్యాటకులకు మూడు వందలు మరియు నాలుగు రోజుల పర్యాటకులకు నాలుగు వేలు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. రెటీనా కన్నీళ్లు మరియు డయాబెటిక్ రెటినోపతికి చికిత్స చేయడానికి ఇటీవల ఏ సంస్థ పరిశోధకులు ఒక పద్ధతిని అభివృద్ధి చేశారు? Correct answer I I T Madras. I I T మద్రాసులోని పరిశోధకులు రెటీనాలోని డ్రగ్ డెలివరీని మెరుగుపరచడానికి తేలికపాటి లేజర్ ప్రేరిత ఉష్ణ ప్రసారణను ఉపయోగించి రెటీనా కన్నీళ్లు మరియు డయాబెటిక్ రెటినోపతికి చికిత్స చేయడానికి కొత్త పద్ధతిని కనుగొన్నారు. వారు వేడి మరియు సామూహిక బదిలీలపై దృష్టి సారించి వివిధ చికిత్స రకాలను అధ్యయనం చేయడానికి అనుక అనుకరణలను నిర్వహించారు. ఈ వినూత్న విధానం భారతదేశంలో రెటీనా రుగ్మతతో బాధపడుతున్న పదకొండు మిలియన్ మందికి ప్రయోజనం చేకూరుస్తుంది. ప్రస్తుతం రెటీనా కన్నీళ్లు, డయాబెటిక్ రెటినోపతి, మాక్యులర్ ఎడెమా మరియు రెటీనా సిర మూసుకుపోవడం వంటి పరిస్థితులకు చికిత్స చేయడానికి లేజర్ ఆధారిత పద్ధతులు ఉపయోగించబడుతున్నాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారత ప్రధాని ఏ రాష్ట్రంలో ధర్తీ ఆబా జన్జాయతి గ్రామ్ ఉత్కర్ష్ అభియాన్ను ప్రారంభించారు? Correct answer correct answer Jharkhand. దాదాపు ఎనభై వేల కోట్లతో జార్ఖండ్లో దరి ఆబా జన్జాతీయ గ్రామ్ ఉత్కర్ష అభియాన్ను ప్రధాని ప్రారంభించారు. ఇది అరవై మూడు వేల ఎనిమిది వందల నలభై మూడు గిరిజన గ్రామాలను అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ముప్పై రాష్ట్రాలు యూటీలలో ఐదు కోట్ల మందికి పైగా ప్రజలు ప్రయోజనం చేకూరుతుంది. ఈ పథకం పదిహేడు మంత్రిత్వ శాఖల ద్వారా ఇరవై ఐదు జోక్యాల ద్వారా సామాజిక మౌలిక సదుపాయాలు, ఆరోగ్యము, విద్య మరియు జీవనోపాధికి సంబంధించిన అంతరాలను పరిష్కరిస్తుంది. మొత్తం ఖర్చు డెబ్బై తొమ్మిది వేల నూట యాభై ఆరు కోట్లు, కేంద్ర ప్రభుత్వం నుంచి యాభై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లు. ఇది రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించబడిన పిఎం జే జనమన్ యొక్క విజయంపై ఆధారపడి ఉంటుంది. ఇది ముఖ్యంగా హాని కలిగించే గిరిజన సమూహాలపై దృష్టి పెడుతుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. వార్తల్లో కనిపించిన లేక్ ప్రస్ప ఏ ఖండంలో ఉంది?
Correct answer Europe. అల్బేనియాలోని little ప్రెస్ప్ సరస్సులోని నాలుగు వందల యాభై హెక్టార్లలో నాలుగు వందల ముప్పై చిత్తడి నేలలుగా లేదా ఎండిపోయాయని నిపుణులు నివేదిస్తున్నారు. ఇది యూరోప్లోని పురాతన మరియు ఎత్తైన టెక్టానిక్ సరస్సుల్లో ఒకటి. ఇది మూడు భౌగోళిక ద్రవ్యరాశుల జంక్షన్లో ఉంది. గ్రానైట్, కార్టిక్ కార్సెటిక్ మరియు సువా సువాగోరా. ఈ ప్రాంతాలలో పాలియోజోయిక్ యుగం నుండి నియోజీన్ యుగం వరకు శిలలు ఉన్నాయి. సరస్సు వ్యవస్థలో గ్రేట్ ప్రెస్ప్ సరస్సు మరియు లిటిల్ ప్రెస్ప్ సరస్సు ఎక్కువగా గ్రీసులో ఉన్నాయి. వాతావరణ మార్పులు, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు మరియు హిమపాతం మరియు వర్షం లేకపోవడం సరస్సును గణనీయంగా ప్రభావితం చేశాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ప్రపంచ జంతు దినోత్సవం ఏ రోజు జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ అక్టోబర్ నాలుగు. ప్రపంచ జంతు దినోత్సవం అనేది జంతు హక్కులు, సంక్షేమము మరియు సంరక్షణకు సంబంధించిన కీలక అంశాలను విశదీకరించే గ్లోబల్ ఉత్సవంగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం నిర్వహించబడే ఈ ప్రత్యేకమైన రోజు మన పర్యావరణంలోని మనతో పాటు నివసించే అనేక జాతుల పట్ల ఉన్న సంయుక్త బాధ్యతను గుర్తు చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో జరుపుకునే ప్రపంచ జంతు దినోత్సవానికి సంబంధించిన ఈ రోజు యొక్క లోతు మరియు ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యము. The world is their home too దీని యొక్క థీమ్. రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఒక శక్తివంతమైన సందేశాన్ని తీసుకువస్తుంది. ఇది పర్యావరణ మరియు నైతిక దృష్టికోణాలపై ఆధారపడి ఉంటుంది. ప్రపంచం వారి ఇల్లు కూడా అని ప్రకటించడం ద్వారా నిర్వాహకులు ఒక మూల సత్యాన్ని రీఐ రీఐన్ఫోర్స్ చేస్తున్నారు. జంతువులు మన గ్రహం కేవలం నివసించేవారే కాకుండా ప్రపంచ పర్యావరణ వ్యవస్థలో అవి అంతర్భాగాలు. నెక్స్ట్ వన్ చూద్దాం. పునరుత్పాదక ఇంధనంపై ఏ దేశంతో రిలయన్స్ గ్రూప్ సహకరిస్తుంది? Correct answer Bhutan. Anil Ambani యొక్క రిలయన్స్ గ్రూప్ భూటాన్ యొక్క పునరుత్పాదక శక్తి రంగంలో విశేష పురోగతిని సాధిస్తూ పన్నెండు వందల డెబ్బై మెగావాట్ల సౌర మరియు హైడ్రో ఎలక్ట్రికల్ ప్రాజెక్టును అభివృద్ధి చేయాలని ప్రణాళికలు వేస్తుంది. భూటానీస్ ప్రభుత్వానికి చెందిన వాణిజ్య విభాగము డ్రూక్ హోల్డింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్స్ లిమిటెడ్తో ఈ వ్యూహాత్మక భాగస్వామ్యం ఏర్పాటయ్యింది. ఈ ప్రాజెక్ట్ భూటాన్ యొక్క పునరుత్పాదక శక్తి మౌలిక సదుపాయాలు బలోపేతం చేయడం, అలాగే దేశం నిర్దేశించిన నెట్ జీరో లక్ష్యాన్ని అనుగుణంగా ఉండడమే ప్రధాన ఉద్దేశము. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలోని క్లీన్ ఎనర్జీ పెంచడానికి అదానీ ఏ సంస్థతో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు? Correct answer గూగుల్. అధునాతనికతను మెరుగుపరచడం లక్ష్యంగా కొత్త భాగస్వామ్యంలోని అదానీ గ్రూప్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమయ్యే తమ కవ్డా గుజరాత్లోని సౌర గాలివాన హైబ్రిడ్ ప్రాజెక్టు నుండి గూగుల్కు పునరుత్పాదక శక్తి విద్యుత్తు సరఫరా చేయనుంది. కవ్డా ప్రాజెక్ట్ ప్రపంచంలో అతిపెద్ద పునరుత్పాదక శక్తి కేంద్రంలో ఉన్న ఈ సౌకర్యం రెండు వేల ఇరవై ఐదు మూడవ త్రైమాసికంలో వాణిజ్య కార్యకలాపాలను ప్రారంభించనుంది. అదానీ గ్రూప్ పెద్ద ఎత్తున పునరుత్పాదక ప్రాజెక్టులో ఉన్న పటిష్టమైన అనుభవంతో గూగుల్ యొక్క కార్బన్ ఫ్రీ ఎనర్జీ లక్ష్యాన్ని సాధించడంలో సహకరించి పారిశ్రామిక కస్టమర్ల కార్బన్ ఉద్గారాన్ని తగ్గించేందుకు ప్రత్యేకమైన శక్తి పరిష్కారాలను అందిస్తుంది.